హాయ్ అండి, ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను బూడిద గుమ్మడికాయ నిల్వ పచ్చడి. మరీ నిల్వ పచ్చడి అన్నామని చెప్పి ఎక్కువ ఎక్కువ నెలలు నిల్వ ఉండదు. ఒక వారానికి సరిపోని పట్టుకుంటూ ఉండాలి ఈ పచ్చడి అయితే. పావు వంతు ముక్కకి తీసుకుని నీట్గా కడిగి నీట్గా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. దోస ఆవకాయ పడతారు కదా, అలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసి అయినట్టుగా ఒక ఉల్లిపాయ ఒక హాఫ్ వేసుకోవాలన్నమాట. అవేం తెలియదు, ఉల్లిపాయ వేసినట్టు కూడా ఏం తెలియదు ఆ ఫ్లేవర్. ఈ పెద్ద ఉల్లిపాయ వేసుకోవడం వల్ల ఈ బూడిద గుమ్మడికాయలో వచ్చే లైట్గా వచ్చే స్మెల్ అది అసలు తెలియదు అనమాట. బూడిద గుమ్మడికాయని కూడా మనం కనిపెట్టలేము పచ్చడి తయారైన తర్వాత. నేను తీసుకుంది చిన్న ముక్క, ఎక్కువ చేసుకోవట్లేదు కాబట్టి దానికోసం అయితే 2 స్పూన్ల సాల్ట్, 3 స్పూన్ల కారం, ఒక 3 స్పూన్ల ఆవపిండి అయితే వేసుకున్నాను. ఇంకా మెంతి పొడి మీద అవసరం లేదు, ఆవాలు కూడా వేపుకొని అవసరం లేదు. వట్టి పచ్చివే మిక్సీ వేసేసుకుని కలిపి ఎటువంటి పిండ్లు ఏం అవసరం లేదు. అవి కలుపుతుండగానే అసలు అవి ముక్కల్లో నుంచి వాటర్ వచ్చేసి చెమ్మలాగా తయారైపోతున్నారు కదా, కలుపుతున్నప్పుడే అవి చెమ్మ బయటకు వచ్చేసి ముక్కలు పచ్చడిలాగా అలా కలుపుతున్న కాసేపటికి ఇలా అయిపోయింది. ఇంకా ఇందులోకి మీరు తాలింపు పెట్టుకున్నైనా నూనె కలుపుకోవచ్చు, లేకపోతే పచ్చి నూనె అయినా కూడా కలిపేసుకోవచ్చు. నువ్వుల నూనె ఉంటుంది కదా, మనం పచ్చళ్ళు పట్టే నువ్వుల నూనె, వాటిని పచ్చిదైనా కలుపుకోవచ్చు. నేనైతే ఎటువంటి పోపు పెట్టుకోలేదు, నార్మల్గా ఉన్న పచ్చి నూనె కలిపేసుకున్నాను. ఇప్పుడు కలిపాను, కలిపిన వెంటనే ఇలా అయిపోయింది. ఇంకా వేసుకు తిన్నా కూడా చాలా బాగుంది. నెక్స్ట్ డే చూశాను, ఇలా అయింది, కొంచెం లిక్విడ్ లాగా ఫామ్ అయ్యింది, చాలా బాగుంది. పెద్దలపై ముక్కలు వేసాం కదా కొన్ని అయితే దాని ఆనవాళ్ళు కూడా తెలియట్లేదు. టేస్ట్ అయితేనేమో దోస ఆవకాయ తినే ఉంటారు కదా, అసలు వేరే లెవెల్ అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో, చాలా ఈజీ కూడా. నెక్స్ట్ డేకి చూడంగానే ఇలా లిక్విడ్ లా ఫామ్ అయ్యి చాలా టేస్ట్ అయితే ఇంకా పెరిగిపోయింది.